హాయ్ అండి, ఇదిగోండి మేము కడుతున్న బిల్డింగ్ ఇది. మేము బేల్దారి పని చేస్తాం. ఈ ఊరు హైదరాబాద్లో ఉన్నాం ప్రస్తుతానికి. మేము ఇప్పుడు హైదరాబాద్లో మూడు ఫ్లోర్ల బిల్డింగు గోడలు కట్టి ప్లాస్టింగ్ చేయటం ఒప్పుకున్నాం. ఇక్కడే ఉంటున్నాం మేము కూడా బిల్డింగ్లోనే. బయట అయితే కిరాయిలు ఎక్కువ ఉన్నాయని ఒక రూమ్కి వచ్చి కిరాయి నాలుగు వేలు చెప్తున్నారు. అంత రేటు మేము పెట్టి నెల నెల మేము కట్టలేమని సార్ని అడిగితే సరే బిల్డింగ్ కింద పట్టలు కట్టుకుని ఉండమని చెప్పాడు. ఓకే బాగుంది, మాకు మంచిగా నీళ్ళ సౌకర్యం, బాత్రూమ్ కూడా ఇచ్చారు. ఈ పక్కన పెద్ద మురికాలు ఒకటి ఉంది పక్కన, దాంట్లో కనెక్షన్ కలిపేసేసారు. మాకు ఇబ్బంది ఏం లేదు. మాకు లిఫ్ట్ కూడా ఒకటి ఇచ్చారు పైకి మెటీరియల్ వేసుకోవడానికి. మూడో ఫ్లోర్లో స్లాబ్ వేసి ఉంది, ఇంకా చెక్క కూడా తీయాలి. చెక్క కూడా తీసిన తర్వాత ప్లాస్టిక్ కట్టుబడి కట్టవచ్చు, ప్లాస్టింగ్ చేయొచ్చు. ప్రస్తుతానికి కింద చుట్టూ పా కాంపౌండ్ వాళ్ళు కట్టుకున్నాం, దొంగలు ఎవరు రాకుండా ఉంటారని. సామాన్లు చాలా ఉన్నాయి, డోర్లు, దీనికి లిఫ్ట్ కూడా పెట్టారు మళ్ళీ చిన్న బిల్డింగ్కి అయినా కానీ. మెట్లు తడికలు అడ్డం పెట్టాం, కుక్కలు పైకి వెళ్ళి గబ్బు చేయకుండా ఉంటాయని. మాకు కనపడుతుంది చూసారా, ఎదురుగా పట్టలు కట్టుకుని. అదేనండి మా రూము. మేము చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టేసాము. వచ్చిన తర్వాత పదిహేను రోజులు అయింది. కాంపౌండ్ వాళ్ళు కట్టాము. పైన ఫస్ట్ ఫ్లోర్లో మొత్తం స్టార్ట్ చేసాం. దానికి సంబంధించిన దర్వాజాలు వచ్చినాయి, సిమెంట్ కట్టలు కూడా ఉన్నాయి. చూసారా, మాకు ఒక్కసారి నూట ఇరవై కట్టలు తెప్పించాడు సిమెంటు. ఒక నెల రెండు నెలల దాకా మాకు ఇబ్బంది లేకుండా ఉండటానికి. ఇదేనండి మేము ఉన్న రూము. ఎలా ఉందో ఒకసారి చెప్పండి, మీరు లైక్ చేయండి. మా రూమ్ నచ్చితే మీరు కామెంట్ చేయండి. కిరాయి లేకుండా ఉంటున్నాం, కట్టెల పొయ్యి పెట్టుకున్నాం. ఈరోజు కట్టెల పొయ్యి మీద పప్పు చారు చేస్తున్నది. పైకి వెళ్తున్నాను మెట్లెక్కి. ఫస్ట్ ఫ్లోర్లో గోడలు కట్టాము అండి. ఇప్పుడు దాకా మేము ప్రస్తుతానికి మేము నలుగురు వచ్చాము, ఇద్దరు ఊరికి వెళ్ళిపోయారు. మళ్ళా మేము ఇద్దరమే ఉన్నాం ఇక్కడ. ఇద్దరే రోజు పనిచేస్తూ ఉన్నాం. ఒక మేస్త్రి ఒక హెల్పర్ని గోడలు కడతా ఉన్నాం. చిన్నగా మూడు ఫీట్ల హైట్ ఒకటికి. చూసారుగా ఎలా ఉన్నాయో, మూడు ఫీట్లు కట్టాము ఇప్పటికి ప్రస్తుతానికి. కొన్ని ఇంకా ఉన్నాయి కట్టాల్సినవి. ఇది మేము కనపడుతుంది బెడ్రూము. దానికి సంబంధించిన అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. కొంచెం ఓపెన్ ఏరియా ఇచ్చుకున్నాడు. దాని పక్కన మళ్ళీ ఒక చిన్న రూమ్ పెట్టాడు, రీడింగ్ రూమ్ అంటది. ఇదంతా హాలు. హాల్లోనే మళ్ళా ఒక బాత్రూమ్, పక్కన మళ్ళీ ఒక బెడ్రూమ్, పక్కన కిచెను. మాకు మెటీరియల్ వేసుకోవటానికి లిఫ్ట్ ఉంది ఇక్కడ. మెటీరియల్ ఇటుకలు ఇదిగోండి, ఇటుకలు లోడ్ పైకి లాక్కున్నాం.
చుట్టుపక్కల మాకు ఏం లేదు. ఇగో ఇవండి ఇటుకలు, మాకు పైకి లాక్కోవటానికి ఇటుకలు తెచ్చిపెట్టాడు ఒకసారి పదిహేను వేలు. పక్కన పెద్ద మురికి కాలువ ఒకటి ఉంది. మాకు సేఫ్టీ అయింది మురికి కాలువ ఉండటం వల్ల. ఎందుకంటే బాత్రూమ్ కనెక్షన్ అందుట్లో కలిపేశారు మా సార్ వాళ్ళు. ఓకే, ఇబ్బంది లేకుండా ఉంది, నిండిపోద్దని భయం లేదు మాకు. ఎప్పుడైనా సరే ఓపెన్. చుట్టుపక్కల ప్రస్తుతానికి మురికి కాలువ ఉంది, దూరంగా ఉన్నాయి మాకు కాలనీ అంతా, ఇబ్బంది ఏం లేదు. ప్రశాంతమైన వాతావరణం. పైన ఇంకో ఫ్లోర్ ఉన్నది, సెంటరింగ్ కూడా తీయాలి. అది ground floor, first floor, second floor అంతేనండి ఈ బిల్డింగ్. ఇది మంచిగా ఉన్నది మాకు. చుట్టుపక్కల బిల్డింగ్లు ఉన్నాయి కొంచెం దూరంగా, ఇబ్బంది ఏం లేదు మాకు. ప్రశాంతంగా ఉంది వాతావరణం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా ముందు ముందు నేను ఎన్నో పెడుతూ ఉంటాను. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. బేల్దారి పని చేసే వాళ్ళందరూ కంపల్సరీగా లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు, గోడలు కట్టేవి, ప్లాస్టింగ్ చేసేవి, వంటలు వండుకునే వీడియోలు అన్నీ పెడతా ఉంటాం. వారం వారం Sunday Sunday special chicken mutton.